Token system. గుక్కడి నీటికి అల్లాడిపోతున్న సిలికాన్ సిటీ ప్రజలు. వాటర్ ఏటీఎంలో ఆర్ఓలను మూసివేసిన ప్రభుత్వం. ఇరవై రూపాయల వాటర్ can నూట ఇరవై, ట్యాంకర్ ధర రెండు వేలు. అందిన కాడికి దోచుకుంటున్న వా వాటర్ మాఫియా. ఇక చూడు, సాంబార్ లేని ఇడ్లీ, రసం లేని వడ. కనబడతలేమా? ఇక చూడుర్రి, మళ్ళా చూడుర్రి, సాంబార్ లేని ఇడ్లీ, రసం లేని వడ. ఇది బెంగళూరుకు సంబంధించి. పాప మన డీకే శివకుమార్ అన్న ఏడున్నాడో ఒకసారి ఆయనను పిలిపి పిలిపియాలి, పిలిపించి మాట్లాడియాలి. ఏంది పరిస్థితి, ఏంది దీనికి కారణం ఎవరు, ఏం జరుగుతుందో అడగాలి. చూడండి తెలంగాణ ప్రజలారా, సాంబార్ లేని ఇడ్లీ, రసం లేని వడ. బెంగళూరులో ప్రజల కష్టాలు, వాటర్ కష్టాలు ఎట్లున్నాయో చూడుర్రి. ఇంతకంటే దారుణమైన పరిస్థితి ఎక్కడన్నా ఉంటుందా? నూ ఇరవై రూపాయలు దొరకాల్సిన వాటర్ can నూట ఇరవై రూపాయలు, వాటర్ ట్యాంకీ ఐదు ఐదారు వందలకు దొరకాల్సింది రెండు వేలు. మళ్ళీ ఇందులో వాటర్ మాఫియా ఏర్పడి రెండు వేల నుంచి ఇరవై వేల వరకు కూడా వసూలు చేస్తున్న పరిస్థితి కనబడుతుందట. ఇక ఇంతకంటే దారుణం ఏముంటుంది? నీటి ఎద్దడిని ఎదుర్కోవడానికి మాల్సులల్లా దాంట్లో దీంట్లో మొత్తం పూర్తి స్థాయిలో కూడా టోకెన్లు పెట్టిల్లట. ఇగో తాగునీళ్ళు అడిగినందుకు కేసు. థు, ఇజ్జతవయ్యే కథ ఇది. మీసి మీద మూతి మీద మీసం ఉన్న ఏ మొగోడు గిసొంటి పనులు చేయడు, కేసులు పెట్టుడు. హౌలేగాలు మాత్రమే కేసులు పెడతారు. ఇక చూడు, తాగునీళ్ళు అడిగినందుకు కేసు పెట్టిర్రండి. పటాన్ రంగారెడ్డి జిల్లా పటేల్ చెరువు తండాలో ఘటన చోటు చేసుకుంది. సమస్య నిజమే. ఏంది? పీసీ తండాలో నెల రోజులుగా నీటి సమస్య ఉన్నది. నేను సర్పంచ్గా ఉన్నప్పుడు మిషన్ భగీరథ అధికారులు రోజు తండాకు వచ్చి నీటి సరఫరాపై ఆరా తీసి సంతకాలు తీసుకునేవారు. ఇప్పుడు వారు అసలు రావడమే లేదు. తండాకు రాకుండా నీటిని సరఫరా చేస్తున్నట్లు వారే సంతకాలు పెట్టేస్తున్నారు. మాజీ సర్పంచ్ రాజు నాయక్ సంబంధించి చెప్పిండు. చెప్తే ఏమైంది? తాగునీటి కోసం జరిగిన గొడవ గ్రామస్తులపై కేసుకు కారణమైంది. రంగారెడ్డి జిల్లా మంచాల పోలీస్ స్టేషన్ పరిధిలోని పటేల్ చెరువు తండా అంటే పీసీ తండాలో జరిగింది. స్థానికుల వివరాల ప్రకారం నెల రోజులుగా మిషన్ భగీరథ నీటి సరఫరా ఆగిపోవడంతో తండాకు చెందిన రాజు నాయక్ విషయాన్ని స్థానిక అధికారుల దృష్టి తీసుకెళ్లారు. రెండు రోజుల క్రితం నుంచి మిషన్ భగీరథ విషయానికి సంబంధించి క్లియర్ కట్గా చెప్పే పరిస్థితి చేసిండు. నీళ్ల గురించి ఒక సమస్య, ఎందుకంటే బుక్కెడ నీళ్లు ఉండాలి. పొద్దుగాల లేచింది మొదలు రాత్రి పండేదాకా నీళ్ళు లేకపోతే మనం బతకం. తాగ నీళ్లు కావాలి, ఒంటి మీదికి నీళ్లు కావాలి, అన్నిటికీ సకల సౌకర్యాలకు నీళ్లు కావాలి. ఈ నీళ్ళే లేనప్పుడు ఇక ఎట్లా ఏం పని చేసుకుంటారండి? ఇంట్లో ఏమైనా వంట వండుతారా? ఇంట్లో ఏమైనా పని చేస్తుందా? పోనీ మనం ఏమన్నా రెడీ అవుతామా? మనం తయారు కావాలన్నా, వంట రెడీ కావాలన్నా, ఇంట్లో ఏది రెడీ కావాలన్నా నీళ్ళు అనేది ప్రాథమిక అవసరం. ఆ నీళ్ళు అడిగినందుకు కేసులు పెట్టిర్రు. థు, ఇక ఇట్లా అధ్వానమైన ప్రభుత్వాన్ని ఎన్నుకున్న తర్వాత.